అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు బస్సు ప్రమాదం, వి కావేరీ ట్రావెల్స్ బస్సులో పంతొమ్మిది మంది స్పాట్ డెడ్ అయ్యారు. సో తెలుగు రాష్ట్రాల్ని కలిచేసింది. భారతదేశంలోని చాలా మంది అయ్యో పాపమని రెస్పాండ్ అయిన పరిస్థితి. సో చాలా మంది ఎక్స్గ్రేషియాలు ప్రకటిస్తున్నారు, బాధితులకు అండగా నిలబడుతున్నారు. ఇటు ప్రభుత్వాలు కూడా సో బాధితులకి ఏ రకంగా చికిత్స అందించాలి, ఇంకా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి ఎక్స్గ్రేషియాలు కావచ్చు, అన్ని రకాలుగా అలర్ట్ అయ్యి చూసుకుంటున్నాయి. ఇలాంటి నేపథ్యంలో encounter specialist V C Sajjanar, C P V C Sajjanar ఎవరైతే ఉన్నారో ఆయన ఒక సెన్సేషనల్ ట్వీట్ చేశారు. సో వీళ్ళు మనుషులు కాదు టెర్రరిస్టులు అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఎవరిని ఉద్దేశించి ఆయన ఈ మాట్లాడినారంటే, ఎవరైతే శంకర్, ఎర్రిస్వామి వీళ్ళిద్దరు ఉన్నారో, బైకర్స్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో, సో శంకర్ ఆల్రెడీ చనిపోయాడు. బైకర్ వెనుక కూర్చున్నటువంటి ఈ ఎర్రిస్వామి ఎప్పుడైతే యాక్సిడెంట్ డివైడర్కి గుద్ది, తాగిన మైకంలో శంకర్ డివైడర్కి గుద్దడం, అక్కడ స్పాట్లో పడిపోవటం, శంకర్ చనిపోవడం, ఆ బండి తీయకుండా శంకర్ డెడ్ బాడీని పక్కనే ఉన్న డివైడర్ మీదకి తీసుకువెళ్ళి అక్కడ నుంచి తన ఫోన్ తీసుకొని తను వెళ్ళిపోయాడు ఎర్రిస్వామి కదా. ఇది పోలీసులు మనం చెప్తున్న దాని ప్రకారం. సో మరి ఇలాంటి నేపథ్యంలో అతని ఫోన్ తీసుకొని ఎర్రిస్వామి ఎక్కడున్నాడో కూడా ట్రాక్ చేసిన పరిస్థితి పోలీసులు. ఈ ఇష్యూపై పంతొమ్మిది మంది సజీవ దహనమైన ఈ ఘటనలో ఇప్పుడు తొలిసారిగా వీసీ సజ్జనార్ రెస్పాండ్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలంటూ కూడా ఆయన ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చిన పరిస్థితి. సో మరి వీసీ సజ్జనార్ డైరెక్ట్ గా చెప్పలేక ఇండైరెక్ట్ గా మాట్లాడారా అన్న అనుమానాలు కూడా ఆయన ట్వీట్ వెనుక లేకపోలేవు. ఎందుకంటే టెర్రరిస్టులు వాళ్ళ జల్సాల కోసం, వాళ్ళ ఆనందాల కోసం ఇంతమందిని బలి తీసుకుంటారా అంటూ ఆయన చేసిన ఎమోషనల్ ట్వీట్ నిజంగా తెలుగు రాష్ట్రాల్ని కలిసివేస్తుంది. ఒకవేళ ఆయన ట్వీట్ గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. ఆయన టెర్రరిస్ట్ అని సంబోధించాడు. టెర్రరిస్టులకి ఈ భూమి మీద, భరత మాత గడ్డ మీద ఉండాల్సిన అర్హత లేదు అంటూ ఆయన ఇండైరెక్ట్ గా సంబోధించాడా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో మరి ఇలాంటి నేపథ్యంలో వాళ్ళని ఎవరైతే దొరికిన వాళ్ళని ఎర్రిస్వామిని ఎన్కౌంటర్ చేయాలో వద్దో కూడా మీరు మస్ట్గా కామెంట్ చేయండి. అండ్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సజ్జనార్ చేసిన వ్యాఖ్యలతో ఏపీ పోలీసు యంత్రాంగం కూడా అలర్ట్ అయింది. సో ఇన్సిడెంట్ కర్నూలులో జరిగింది కాబట్టి అది ఏపీ పోలీసులకు సంబంధించిన ఒక ప్రోటోకాల్ వ్యవహారం కాబట్టి ఆయన ఏపీ పోలీసులకి ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చారా ఒక ఒక రకంగా ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కాబట్టి. సో మనకు తెలుసు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా దిశ కేసులో ఆయన ఇప్పటికీ ఎన్హెచ్ఆర్సీ నుంచి ఆ ఆ యొక్క పిటిషన్లు కావచ్చు, దాని దానికి సంబంధించిన రిక్వెస్ట్లు కావచ్చు, ఆయన ఇప్పటికీ హాజరవుతూనే ఉన్నారు దానికి సంబంధించిన పిటిషన్ల వ్యవహారంలో. సో అయినా సరే ఆయన ఆ రోజున ఆ స్ట్రాంగ్ అండ్ డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు. నిజంగా ఆ రోజున ఐదారుగురు కీచకులు కలిసి ఒక అమ్మాయిని చెరిచేస్తే ఎన్కౌంటర్ చేసిన పరిస్థితి. నిజంగా ఆ రోజున నలుగురు కీచకులు కలిసి ఒక అమ్మాయిని చెరిచేస్తే ఆ రోజున ఆయన ఎన్కౌంటర్ చేసిన విధానం తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశాన్ని నిజంగా కదిలించాయి, మనసులు కదిలించాయి. నిజంగా అంటే ఎన్కౌంటర్ చేయొచ్చు, ఎలాంటి సిచ్యువేషన్లో ఎన్కౌంటర్ చేయాలి అనే దానిపై ఆయన తీసుకున్న ఒక ఒక స్ట్రాంగ్ డెసిషన్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఓకే, ఇలాంటి కీచకుల్ని, ఇలాంటి మానవ మృగాల్ని ఎన్కౌంటర్ చేసినా పర్వాలేదు అని సభ్య సమాజం, సామాన్యులు అనుకునేలాగా ఆయన తీసుకున్న డెసిషన్ ఉంది ఆ రోజున. సో మరి ఈ రోజు కూడా కేవలం తప్ప తాగి డ్రైవ్ చేసి వాళ్ళ జల్సాల కోసం వాళ్ళు ఆ పంతొమ్మిది మంది ప్రాణాలను బలికొన్నారంటే మరి ఇలాంటి వాళ్ళు టెర్రరిస్టులతో సమానం కాదా అంటూ నిజంగా వి సజ్జనార్ మాట్లాడిన పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో సజ్జనార్ వ్యాఖ్యల్ని మనం సీరియస్గా తీసుకోవాలా లేదా? మరి ఆయన అన్నట్టు టెర్రరిస్టులు అంటే నిజంగా దేశంలో వాళ్ళకి జీవించే హక్కు లేదు, బ్రతికే హక్కు లేదు. మరి అలాంటి వాళ్ళని ఏం చేయాలి? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.